ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం భీకరంగా కొనసాగుతుంది. 10 నెలల యుద్ధ కాలంలో 40,000 మంది ప్రాణాలు పోగొట్టుకున్న యుద్ధం మాత్రం ఆగేలా కనిపించడం లేదు. తాజాగా ఇరు వర్గాల మధ్య యుద్ధాన్ని ఆపేందుకు అమెరికా అధ్యక్షుడు joe biden రంగంలోకి దిగారు. గతంలో biden చేసిన ప్రతిపాదనలపై నెతన్యాహుతో biden ఫోన్లో మాట్లాడారు. biden యుద్ధాన్ని విరమించాలని చెప్తున్న నెతన్యాహు మాత్రం కొన్ని డిమాండ్లు విషయంలో మాత్రం వెనక్కి తగ్గడం లేదు.
గత 10 నెలలుగా ఇజ్రాయెల్ గాజాపై భీకర దాడులు చేస్తూనే ఉంది. ఇప్పటికే ఈ యుద్ధంలో 40,000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికే అక్కడ మానవతా సంక్షోభం నెలకొనడంతో ప్రపంచ దేశాలు గాజాపై దాడులు ఆపాలని డిమాండ్ చేస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ ఇజ్రాయెల్ దాడులు కొనసాగిస్తూనే ఉంది. కొద్ది రోజుల క్రితం ఇజ్రాయెల్ హమాస్ చీఫ్ హానియేను హతమార్చడంతో ఈ యుద్ధం మరింత భీకరంగా మారింది. శాంతి చర్చల కోసం పలు దేశాలు ప్రయత్నాలు చేస్తున్నా యుద్ధం మాత్రం ఇప్పుడు ఆగేలా కనిపించడం లేదు. దీంతో గాజాలో వీలైనంత వేగంగా కాల్పుల విరమణ జరిగేలా చర్యలు చేపట్టేందుకు ఏకంగా అమెరికా అధ్యక్షుడు joe biden రంగంలోకి దిగారు. మరోవైపు ఇజ్రాయెల్ ప్రధాని మాత్రం కొన్ని డిమాండ్ల విషయంలో వెనక్కి తగ్గేది లేదన్నట్లు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఫిలడెల్ఫీ కారిడార్ నుంచి సేనలను వాపస్ తీసుకునే విషయంలో ఆయన ససేమిరా అంటున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే నెతన్యాహు ఫోన్ కాల్లో అమెరికా అధ్యక్షుడికి పలు హామీలు ఇచ్చినట్టు వచ్చిన కథనాలను ఇజ్రాయెల్ ఖండించింది. గాజాలో జరుగుతున్న పరిస్థితులపై biden ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుకు ఫోన్ చేసి చర్చలు జరిపారు. ఇటీవల ఓ ఒప్పందం కుదురుతుందని అంతా భావించినా అది కొలిక్కి రాలేదు. తాజాగా biden సంభాషణ వివరాలను వైట్ హౌస్ వెల్లడించింది. వీలైనంత తొందరగా కాల్పుల విరమణ, బందీల విడుదల ఒప్పందానికి రావాలని biden నొక్కి చెప్పారు. దీంతో పాటు ఈజిప్టు రాజధాని కైరోలో జరగనున్న చర్చ, మిగిలిన సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించుకోవాలని కోరినట్లు వైట్ హౌస్ తెలిపింది. ఈ ఫోన్ కాల్ మధ్యలో అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ కూడా జాయిన్ అయినట్లు తెలిసింది. ఇక తాజా సంక్షోభంలో ఇరాన్, హమాస్, హిజ్బొల్లా నుంచి ఇజ్రాయెల్కు రక్షణ పరంగా అమెరికా చేస్తున్న సాయంపైన చర్చలు జరిగాయి. మరోవైపు ఈ ఫోన్ కాల్పై నెతన్యాహు కార్యాలయం నుంచి మాత్రం ఎటువంటి ప్రకటన రాలేదు. మరోవైపు అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ ఇజ్రాయెల్లో పర్యటించారు. హమాస్, ఇజ్రాయెల్ మధ్య ఒప్పందం కుదిర్చేందుకు చర్చలు జరిపారు. తమ ప్రతిపాదనలకు నెతన్యాహు మద్దతుగా నిలిచారని ఆయన ప్రకటించారు. మరోవైపు ఈ డీల్కు మధ్యవర్తులుగా వ్యవహరిస్తున్న దేశాల ప్రతినిధులు మాత్రం నెతన్యాహు సరికొత్త డిమాండ్లను ఉపసంహరించుకునే వరకు చర్చల వల్ల పెద్దగా ప్రయోజనం లేదని చెబుతున్నారు. ఫిలడెల్ఫీ కారిడార్ గాజా, ఈజిప్టు సరిహద్దు మీదుగా వెళుతుంది. ఈ ప్రాంతం మీదుగా హమాస్ ఏళ్ల తరబడి ఆయుధాలను స్మగ్లింగ్ చేసింది. దీనిని దృష్టిలో పెట్టుకునే ఈ కారిడార్ నుంచి సైన్యాన్ని విరమించుకునేందుకు నెతన్యాహు విముఖత వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక గాజాకు మానవతా సాయం అందిస్తున్న రఫా క్రాసింగ్ను సైతం ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకుంది. దీంతో గాజాకు మానవతా సాయం నిలిచిపోయింది.
ఇజ్రాయెల్ హమాస్ మధ్య శత్రుత్వానికి ముగింపు పలకడం, 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్ నుంచి హమాస్ తీసుకువెళ్లిన బందీలను అప్పగించడం అమెరికా అధ్యక్షుడు joe biden మే 2024లో ప్రణాళికలను సిద్ధం చేశారు. ఈ ఒప్పందంపై ఏకాభిప్రాయానికి రావడానికి ఇజ్రాయెల్ హమాస్ అభ్యంతరాలను పరిష్కరించేందుకు అమెరికా ప్రతిపాదనలు సిద్ధం చేస్తోంది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ కోసం అమెరికా చేపట్టిన ఈ ఒప్పందం 3 దశల్లో అమల్లోకి రానుంది. మొదటి దశలో భాగంగా 6 వారాల పాటు పూర్తిస్థాయి కాల్పుల విరమణ అమల్లోకి వస్తుంది. గాజాలో జనావాసాల నుంచి ఇజ్రాయెల్ సైన్యం వైదొలుగుతుంది. ఇదే సమయంలో కొంతమంది బందీలను హమాస్ విడుదల చేస్తుంది. ఇందులో మహిళలు, జబ్బుపడిన వాళ్లు, గాయపడిన వారు, వృద్ధులు ఉంటారు. బందీలకు బదులుగా ఇజ్రాయెల్ తమ దేశ జైళ్లలో ఉన్న పాలస్తీనా ఖైదీలను కొందరిని విడుదల చేస్తుంది. హమాస్ వద్ద ఇప్పటికీ 100 మందికి పైగా బందీలు ఉన్నారని ఇజ్రాయెల్ చెబుతోంది. వారిలో 71 మంది బతికే ఉన్నారని చెబుతోంది. 2023 అక్టోబర్ 7 కంటే ముందే హమాస్ చెరలో 4 ఇజ్రాయెలీలు బందీలుగా ఉన్నారు. వారిలో ఇద్దరు చనిపోయి ఉండవచ్చని ఇజ్రాయెల్ భావిస్తోంది. ఇక రెండో దశలో గాజా నుంచి ఇజ్రాయెల్ సేనలు పూర్తిగా వెళ్లిపోవడంతో పాటు హమాస్ మిగిలిన బందీలను విడిచిపెట్టాలన్నారు. ఇక మూడో దశలో యుద్ధం కారణంగా నాశనమైన గాజాలో పునర్నిర్మాణం జరగాలి అంటూ బైడెన్ చేసిన ప్రతిపాదనను అప్పట్లో నెతన్యాహు ఖండించారు. హమాస్ను పూర్తిగా అంతం చేయడమే తమ లక్ష్యమని, హమాస్ అంతం కూడా కాల్పుల విరమణలో భాగమేనంటూ అప్పట్లో నెతన్యాహు సంధికి అంగీకరించలేదు. కానీ గాజాలో జరుగుతున్న మారణ హోమాన్ని ఆపాలంటూ అమెరికా, ఖతర్, ఈజిప్టు దేశాలు పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా నెతన్యాహు మాత్రం అంగీకరించలేదు. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్పై అటు హమాస్, హిజ్బొల్లా, ఇటు ఇరాన్ ముప్పేట దాడికి సిద్ధమవుతున్నాయి.